Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుని వాక్యాన్ని చదివారా? ప్రార్థన చేశారా? ఒక సహోదరి నాతో చెప్తూ ఉంటుంది, అయ్యా వాగ్దానం వింటేనే నేను ప్రార్థన చేసుకుంటున్నాను, అంటే నాకు ఒక హెచ్చరిక లాగుంది, ప్రతిరోజు మరి హెచ్చరించినట్టుంది, దేవుడే నాతో మాట్లాడుతున్నట్టుంది. నిజమే, ఈ యొక్క వాగ్దానం ద్వారా పరిశుద్ధాత్ముడు చాలా మందిని బలపరుస్తున్నాడు. దేవునికి మహిమ కలుగుగాక. రండి కలిసి దేవుని వాగ్దానం చదువుదాం. 91వ కీర్తన 8వ వచనం, 10వ వచనము, నీకు అపాయమేమి రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదు. ఈ రోజుల్లో ఎక్కడ చూసినా విష జ్వరాలు, భయంకరమైనటువంటి తెగుళ్ళు అనేక మందిని పాడు చేస్తున్నదండి. చాలామంది మొన్న కూడా తిరుపతి పట్టణంలో గనేరియా అనే ఆ వైరస్, ఆ జ్వరం వచ్చి కొంతమంది చనిపోయారు. చాలా బాధాకరమైన విషయం ప్రియులారా. ఈ రోజుల్లో ఎవరికి ఎప్పుడు అనారోగ్యం వస్తుందో తెలియదు, ఏ తెగులు వస్తుందో తెలియదు. కనుక దేవుడు ఈ ఉదయకాలన ఆయన బిడ్డలకి ప్రామిస్ చేస్తున్నాడు. నీవు ఆయన ప్రేమిస్తున్నావు కాబట్టి, ఉదయాన్నే లేచి ఆయన స్తుతిస్తున్నావు కాబట్టి, ఆయన వాక్యాన్ని ధ్యానిస్తున్నావు కాబట్టి, ఆయన నువ్వు హత్తుకొని ఉన్నావు కాబట్టి దేవుడు నీ కోసమే ఈ యొక్క వాగ్దానాన్ని ప్రామిస్ చేస్తున్నాడు. నీకు అపాయము రానీయడంట, ఏ తెగులు నీ గుడారంలో రానీయడండి, ఏ అనారోగ్యంతో నీ కుటుంబ సభ్యులు బాధపడరు. ఆరోగ్యాన్ని దేవుడిని కుటుంబ సభ్యులకి దయచేస్తాడని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి భయపడకండి. ఉన్న చిన్న బలహీనతను బట్టి, అనారోగ్యాన్ని బట్టి ఈ యొక్క జబ్బు నన్ను నాశనం చేస్తాను అనుకోకండి. ఆ బలహీనత నుంచి కూడా నా దేవుడు సంపూర్ణంగా నిన్ను విడిపిస్తాడు. నీ కుటుంబ సభ్యులకి, నీ యొక్క బంధువులకి, అందరికీ దేవుడి క్షేమం దయచేలాగా ప్రార్థన చేద్దాం. మహాగణుడా, ఉదయకాలన వాగ్దానం వినబిడ్డల మీద నీ కనికరాన్ని ఉంచండి. యేసయ్య అనే రక్తమునైనా వారి మీద ఉంచండి. సంపూర్ణ ఆరోగ్యం దయచండి. ఇప్పుడు హాస్పిటల్లోనైనా అయా అనారోగ్యంతో పాలైనైనా సీరియస్ కండిషన్లో ఉన్న బిడ్డల మీద నీ స్వస్థతను దయచని ప్రార్థిస్తున్నాం. కోర్టు కేసుల్లో, పోలీస్ స్టేషన్ కేసుల్లో ప్రభా ప్రజలు తిరిగి విసిగిపోయిన వారికి సహాయం దయచని ప్రార్థిస్తున్నాం. మరొకసారి నైనా అయా నీ బిడ్డల మీద కనికరించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.